ఎందుకు వచ్చానని చెప్తున్నాడు ఆయన? దేవుని రాజ్యము గురించిన సువార్తను ప్రకటించడానికి. దేవుని రాజ్యము ఏ విధంగా పనిచేయబోతుందో, ఎప్పుడు రాబోతుందో, దాని యొక్క ఉద్దేశం ఏంటో ఈ విషయాలన్నిటినీ తెలియచెప్పడానికి నేను వచ్చాను. దాని గురించి ప్రకటించడానికి నేను వచ్చాను. అందు నిమిత్తమే నేను పంపబడి తిని, దేవుని చేత పంపబడి తిని, తండ్రి చేత నేను పంపబడ్డాను కదా. ఆయన వచ్చిన ఉద్దేశము ఆయనకు తెలుసు. ఆయనకు తెలిసి ప్రకటించుకుంటూ వస్తున్నాడు పరలోక రాజ్యము గురించిన విషయాలను. మనము కూడా అనేక ఉపమానాలను నేర్చుకున్నాం. మరి పరలోక రాజ్యము గురించిన ఉపమానాలు అనేకమైనవి నేర్చుకున్నాం. అది ఎలా పనిచేస్తుందో మనకు తెలుసు. మరి నీకు నాకు మనకు ఎంతవరకు అవగాహన వచ్చింది పరలోక రాజ్యము గురించి? ఎంతవరకు అర్థమైంది పరలోక రాజ్యం గురించి? ఇదే మనము చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. పరలోక రాజ్యము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు? ఆయన పరిచర్య మొదలుపెట్టింది పరలోక రాజ్యము సమీపించింది, మారు మనస్సు పొందండి. పరలోక రాజ్యం గురించి చెప్పుకుంటూ వస్తున్నాడు. అందులో ప్రవేశించాలంటే మారు మనసు ఖచ్చితంగా పొంది ఉండాలి. మారు మనసు లేకపోతే పరలోక రాజ్య ప్రవేశం లేదు. అది చాలా సమీపముగా ఉంది అని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన వాకిట యొద్దనే నిలిచి ఉన్నాడు అనే మాట చూస్తాం ఇరవై నాలుగవ అధ్యాయంలో. అంటే పరలోక రాజ్యము సమీపించింది. మరి సమీపించినప్పుడు అది ఎలా పనిచేస్తుంది, దానిలోకి వెళ్ళాలి అని అంటే, ప్రవేశించాలంటే నువ్వు నేను మనము ఏం చేయాలి? ఈ విషయాలనే మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేశాం కొన్ని వారాల నుంచి.